Secunderabad cantonment MLA Shri Ganesh double bedroom ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో కీలక ప్రసంగం చేశారు. నారాయణ జోపిడి, గాంధీనగర్, శ్రీరామ్ నగర్ ప్రాంతాలలో పూర్తి చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎంపీలు ఈటల రాజేందర్, అనిల్ కుమార్ యాదవ్ల చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. పేదింటి ప్రజల సొంతింటి కల ప్రజాపాలన ప్రభుత్వంతో సాకారమైందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఉప ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిధులను మంజూరు చేయించి ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయించినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి స్థలాలను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించేలా కృషి చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా రాకపోయింది. అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయి కాబట్టి కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపింది తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఒక చిరకాల కోరికైన ఒక ఇల్లుని ఇవ్వాలనే ఆలోచన లేకపోవటం దురదృష్టకరం, బాధాకరం. నిజంగా ఆ 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 1 లక్ష చొప్పున ఇల్లు కట్టున్నా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 లక్షల ఇల్లు వచ్చింది. ఈనాడు మొదటి విడతలోనే ప్రజా ప్రభుత్వం మీ దీవెనలతో ఏర్పడిన తర్వాత 4.5 లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇంకా 3 విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న పేదవాళ్ళకి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇళ్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి దోచుకొని ఆ దొరవారు పైన పేదల పార్టీగా పేదలకి నిత్యము అండదండలుగా ఉండే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా తప్పకుండా మీ అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టుద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ స్థానిక పార్లమెంటు సభ్యులు 2 అంశాలు లేవనెత్తారు. ఒకటి, ఆనాడు వాజ్పేయి గారి టైంలో కట్టిన ఇల్లు కొన్ని రిపేర్లు చేయాలని అడగటం జరిగింది. అధికారుల్ని ఈ వేదిక మీద నుంచే ఆదేశిస్తున్నాను. అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో చూసి తప్పకుండా వాటిని కూడా అతి కొద్ది రోజుల్లోనే శాంక్షన్ చేపించి వాటిని కూడా రిపేర్ చేపిస్తాం.
ఇల్లు కట్టిన గౌతమ్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి వారు చాలా కష్టపడి వారు కూడా డబ్బులు తీసుకొచ్చి కాంట్రాక్టర్ 2 సార్లు ఇప్పిస్తే ఈ రోజు ఈ యొక్క ప్రారంభోత్సవం, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన వారికి ఈ సహకరించి పేదవాళ్ళకి ఇల్లు కళ నెరవేరుస్తూ పండుగ వాతావరణం దసరా, దీపావళి, సంక్రాంతి కాదు, ప్రతిరోజు పండుగ ఉండే విధంగా మీరు సహకరించి వారు సాయం చేసినందుకు యావత్ ఈ ఇండ్ల తరపు నుంచి, కుటుంబ సభ్యుల తరపున, నా తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. ఈ రోజే కాదు ఈ ఇల్లులు కట్టడం, పేదలకు ఇవ్వడం, ఆనాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం ప్రతి పేదవానికి ఇల్లు ఇవ్వాలనేసి. దాంతో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు దేశమంతటా అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వడం, అలాంటి వారిని స్ఫూర్తి తీసుకొని ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రతి అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇల్లులు కట్టించడానికి ఛాయాశక్తుల కృషి చేసి ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లులు ఇస్తున్నందుకు మరొకసారి రాష్ట్ర పేద ప్రజల తరఫున వారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఈ సభాముఖంగా గౌరవ మంత్రి గారికి నా విజ్ఞప్తి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సార్ దయచేసి వినండి, ఇక్కడ ఎంపీ గారు కూడా ఉన్నారు. అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ సెంట్రల్ అధీనంలో ఉండడం ద్వారా ఇక్కడ కోఆర్డినేషన్ లేకుండా అనేక ఇబ్బందులు ఉన్నాయి. అందులో భాగంగానే ఇక్కడ పేద ప్రజలు డిఫెన్స్ ల్యాండ్ లో, ఏవియేషన్ ల్యాండ్ లో ఉన్నారు. తమరు కూడా అవగాహన ఉంది ఈ విషయం మీద. నేను కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. డిఫెన్స్ ల్యాండ్ ని ఎక్స్చేంజ్ చేయాలి, ఈ పేద ప్రజలకు ఇల్లు ఇస్తారు చూడాలి ఒకటి. అదే మాదిరిగా 2-3 రోజుల క్రితం కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు మా కాన్స్టిట్యున్సీలో. దానికి కారణం ఏంటంటే ఆల్ ఇండియాలో అహ్మదాబాద్ లో ఎయిర్ క్రాష్ అయినప్పుడు అక్కడి నుంచి దేశమంతటా ఎక్కడైతే ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో ఎయిర్పోర్ట్ లో ఉన్న దగ్గర హైట్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎయిర్పోర్ట్ అథారిటీలు నోటీస్ ఇస్తుంటే ఇక్కడ మా దగ్గర కూడా ఏవియేషన్ ల్యాండ్ లో ఉన్నవారు ఉన్నారు, ప్లస్ ఎయిర్పోర్ట్ కి పక్కకి ఉన్నారు కాబట్టి వారికి కూడా ఇది ఒక ఇష్యూ అవుతుంది అనేసి వాళ్ళు నోటీసులు ఇచ్చారు.